Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు వైసీపీ ప్రయత్నం, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తున్న మంచి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ నాయకులు విష ప్రచారం చేస్తున్నారని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేరని గతంలో వైసీపీ ప్రచారం చేసిందని, కానీ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్న వాటిని అధిగమించి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అద్భుతంగా అమలు చేస్తుందన్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, కానీ ఒక్క రెండు సంఘటనలను భూతద్దంలో చూపిస్తూ వైసీపీ నాయకులు విష ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. గీత కార్మికుల కులాలను ఒకే తాటిపైకి కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నించిన వైసీపీ నాయకులు గీత కార్మికుల కులాలపై మాట్లాడే హక్కు లేదన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గీత కార్మికులకు బార్ల కేటాయింపులో పది శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. గీత కార్మికుల కుటుంబాన్ని ఆర్థిక భరోసా కల్పించిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో శెట్టి బలిజ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ దొంగ శ్రీను, ఒకటవ వార్డు మాజీ కార్పొరేటర్ కడాలి రామకృష్ణ, యాభైవ ward T D P incharge Chintapalli Nani, ఇరవై ఏడవ వార్డు ప్రెసిడెంట్ కొప్పిశెట్టి చిన్న, ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ పాలిక సతీష్, ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ శీలం గోవిందు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ వైసీపీ పార్టీ విష వృక్షంగా తయారైంది. ఏళ్ళు, కొమ్మలు, ఆకులతో సహా విషం నింపుకుని విషం చిమ్మడానికే ప్రయత్నిస్తూ ఉంది ఈ రోజు వరకు కూడా. సూపర్ సిక్స్ అమలు చేయలేమన్నారు, ఎగతాళి చేశారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలని. అమలు చేసిన తర్వాత అర్హులకి రాకపోతే మళ్ళీ గ్రీవెన్స్ రేస్ చేసుకోమని కూడా అందులో ఒకసారి కాదు రెండుసార్లు అయినా సరే గ్రీవెన్స్ రేస్ చేసుకుని పొందే విధంగా అర్హులకి గ్రీవెన్స్ అనేది అందుబాటులోకి తేవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కొక్కటి ఆర్థిక సంక్షోభం, ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఒక్కొక్క పథకం సూపర్ సిక్స్ ఏదైతే హామీ ఇచ్చో అన్నీ నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యూరియా కొరత ఉందని అలర చేస్తూ ఉన్నారో, గత కొద్ది కాలంలో కొన్నాళ్ల క్రితం ఉప్పు షార్టేజ్ వచ్చిందని ప్రచారం జరిగినప్పుడు నాలుగైదు నెలలకి ఒక కుటుంబం ఒకసారి ఉప్పు కొంటే అది ఐదారు సంవత్సరాలు సరిపడగా ఉప్పు కొనుక్కోవడం మొదలెట్టిన తర్వాత నిజంగా ఉప్పు షార్టేజ్ వచ్చింది ఆ రోజు. మరి అదే ఒరవడిని ఈరోజు కంటిన్యూ చేస్తూ మరి ఉప్పు యూరియా షార్టేజ్ వచ్చింది అని ఫేక్ ప్రచారం ఒకటి చేస్తా ఉన్నారు, విష ప్రచారం. అయితే సగటున ఐదు మెట్రిక్ టన్నుల యూరియాని వైసీపీ వాళ్ళు సప్లై చేస్తే ఈ రోజున సగటున ఏడు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరుగుతూ ఉంది. అయితే అందులో భాగంగానే కొంత విష ప్రచారం అనేది కులాల మధ్య కుంపటి పెట్టడం కూడా సిద్ధహస్తులైన వైసీపీ నాయకులు మరి గతంలో ఏదైతే గోత గీత ఉపకులాలు ఉన్నాయో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మరి గీత ఉపకులాలన్నీ శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఏత, ఈడిగా అనేదాన్ని ఒక కార్పొరేషన్ కింద చేసి దానికి చైర్మన్ పాలిక శ్రీని గారిని నియమించడం జరిగింది గతంలో. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియమిస్తే తర్వాత వచ్చిన వైసీపీ మరి శెట్టిబలిజ కార్పొరేషన్ అని, గౌడ్ కార్పొరేషన్ అని రకరకాల కార్పొరేషన్లు అన్నీ సెపరేట్ చేస్తూ ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక ఫేక్ జీవో ఒకటి సృష్టించి, అది చీకటి జీవో ఒకటి మన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉంటూ ఆ టైంలో ఏదైతే గీత శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఏత, ఈడిగా కులాలున్నాయో వాటిని గౌడుగా పిలాలని చెప్పి ఓ జీవో తెచ్చి దాన్ని చీకట్లో పెట్టి మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ సెపరేట్గా శెట్టిబలిజ, శ్రీశయన, ఏత అనే సర్టిఫికెట్లు ఇస్తూ వచ్చారు. ఏ ఎప్పుడైతే వాళ్ళ టర్మ్ అయిందో, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే వైసీపీ నేతలు కొంతమంది ధర్నాలు, మెమరాండాలు ఇవ్వటాలు చూస్తూ ఉన్నాం. వాళ్లే ఒక జీవో ఇచ్చి శెట్టిబలిజ పేరు నామకరణం మార్చేస్తున్నారు, బ్రాకెట్లో గౌడ అని ఎడుతున్నారు, గౌడ పక్కన బ్రాకెట్లు ఈడిగాని పెడుతున్నారు, కులాలను అవమానిస్తున్నారని, మా కులాన్ని అవమానిస్తున్నారని అనేక ఫేక్ రిప్రజెంటేషన్లు ఇచ్చి పెడదోవ పట్టి ఈ గవర్నమెంట్ మీద విషం చింపే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ తెలంగాణలో శెట్టిబలిజ క్యాస్ట్ని ఓసీలుగా చేర్చినప్పుడు మరి వీళ్ళు ఎవరూ కూడా మాట్లాడలేదు. అయితే ఈ రోజున వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా శెట్టిబలిజలు ఓసీల్లో కలుపుతారని చెప్పి మరి మొన్న కోనసీమ అంబేద్కర్ జిల్లా జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు మరి ఆయన ప్రెస్ ముందుకు వచ్చి శెట్టి బల్జీల్ని ఓసీల్లో కలుపుతుంటే మీరేం చేస్తున్నారు మంత్రి గారిని అని ప్రశ్నించడం జరిగింది. ఇలాంటి ఫేక్ ఫేక్ న్యూస్లు అన్నీ కూడా ప్రచారం చేస్తూ వాళ్లే జీవో ఇవ్వటం, వాళ్లే దాన్ని ముసుగులో పెట్టడం, వాళ్లే ఉద్యమాలు చేయటం, ఇవన్నీ మరి ఈరోజు నిన్న మరి జీవో ఒకటి రిలీజ్ అయింది, జీ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ క్యాస్ట్ అయితే పిలువబడతా ఉందో ఈ సెపరేట్ కార్పొరేషన్లో ఏ పేరు మీద ఇచ్చారో అదే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇమ్మని చెప్పేసి జీవో రిలీజ్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ ఫేక్ వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలని ఎవరు నమ్మవద్దు. వీళ్లే జీవోలు సృష్టించడం, ఇరవై మూడున వాళ్ళు దాన్ని వెలుగులోకి రాకుండా చీకట్లో ఉంచడం, మళ్ళీ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఇలా మార్చడం ఏంటని వాళ్లే ధర్నాలు చేయటం హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళకి కులాల మధ్య కుంపటి పెట్టడం అలవాటే. అయితే నేను ఒకటే సూటిగా చెప్పదలిచాను, వైసీపీ నేతలు ఎవరికీ కూడా గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ రోజు గీత ఉపకులాలకి ఆర్థికంగా చేయూత ఇచ్చింది కానీ సామాజికంగా రాజకీయంగా కూడా చేయూతనిచ్చిన పరిస్థితి లేదు.